సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి ఏలూరు. మహాత్మా జ్యోతిబా ఫులే సత్య శోధక్ సమాజ్ ఏర్పడి 198 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఏలూరు నగరంలో జ్యోతిబా ఫులే విగ్రహం దగ్గర వారికి ఘనమైన నివాళులర్పిస్తూ, ఏదైతే ఒక ఆసియా లక్ష్యం కోసం భారతదేశంలో సమానత్వం, సమసమాజ స్థాపనే లక్ష్యం, అందరికీ విద్య ఉండాలి, విద్య కలిగి ఉండాలి, విద్యావంతులుగా ఉండాలనేటటువంటి సహచరిని రమాబాయిని ఉపాధ్యాయులుగా తయారు చేసి ప్రజలకి విద్యను అందించేటటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిబా ఫులే. జ్యోతిబా ఫులే సత్య శోధక సమాజ వెలుగులో భారతదేశ ప్రజలంతా కూడా ఆలోచింప చేయాలని, ఆలోచనలతో ఉండాలని, అటువంటి ఆలోచనని కూడా మోడీ షా మతోన్మాద శక్తుల యొక్క వెలుగులో భారతదేశాన్ని మతంలో ముంచేటటువంటి మోడీ షా విధానాలకు వ్యతిరేకంగా భారతదేశ ప్రజలు ఉద్యమానికి సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత అయింది. భారతదేశంలో మహిళలకి రక్షణ లేదు. అదేవిధంగా మహిళలపైన యొక్క దాడులు జరుగుతుంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికైనటువంటి మోడీ షా సర్కారు చూస్తూ చోద్యం చేస్తున్నారు. ఏదైతే జ్యోతిబాపులే సత్య శోధక సమాజ వెలుగులో అందరికీ రక్షణ ఉంటుంది, అందరికీ విద్య ఉంటుంది, ఆ కోణంలో ప్రజలంతా ఆలోచింపచేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. పోరాడతాం కుల వివక్షతకు వ్యతిరేకంగా, కుల వివక్షతకు వ్యతిరేకంగా, కుల వివక్షతకు వ్యతిరేకంగా, మహిళలపై దాడులకు వ్యతిరేకంగా, మహిళలపై దాడులకు వ్యతిరేకంగా, మహిళలపై దాడులకు వ్యతిరేకంగా జ్యోతిబాబులే సత్య శోధక సమాజం ఏర్పాటుకై, జ్యోతిబాబులే సత్య శోధక సమాజం ఏర్పాటుకై, జ్యోతిబాబులే సత్య శోధక సమాజం ఏర్పాటుకై వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. పోరాడతాం, పోరాడతాం సమానత్వంకై, సమ సమాజ స్థాపనకై, సమ సమాజ స్థాపనకై, మతోన్మాద దాడులకు వ్యతిరేకంగా, మతోన్మాద దాడులకు వ్యతిరేకంగా, ఒడిశా మతోన్మాద దాడులకు వ్యతిరేకంగా.
మతోన్మాదం, మతోన్మాదం కాపాడుకుందాం మత సామరస్యాన్ని మత సామరస్యాన్ని జోహార్ సర్దార్ భగత్ సింగ్.
కాపాడుకుందాం. కాపాడుకుందాం. జోహార్.
సర్దార్ భగత్ సింగ్.
జోహార్.
జోహార్ సర్దార్ భగత్ సింగ్.
జోహార్.
జోహార్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్.
సిపిఐ.
జిందాబాద్.
సిపిఐ.
జిందాబాద్.
జయప్రదం చేయండి భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రను.
జయప్రదం చేయండి.
రాజ్యాంగ పరిరక్షణ ప్రచార యాత్రను.
జయప్రదం చేయండి.
రాజ్యాంగ పరిరక్షణ ప్రచార యాత్రను.
జయప్రదం చేయండి.
రాజ్యాంగ పరిరక్షణ ప్రచార యాత్రను.
జయప్రదం చేయండి.
జిందాబాద్ సిపిఐ.
జిందాబాద్.
సిపిఐ.
జిందాబాద్.
సిపిఐ.
జిందాబాద్.
మీరు వచ్చారు, వచ్చారు.
జిందాబాద్ సిపిఐ. సిపిఐ. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని.